దానికి ఇది ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా మన భారత వ్యవస్థ పట్ల, భారత్లో ఉన్నటువంటి వ్యవస్థల పట్ల నాకు చాలా విశ్వాసం ఉంది. ఎవరైనా సరే రాజకీయ పలుకుబడితో వ్యవస్థలను అడ్డు పెట్టుకొని అన్యాయం చేస్తే వారు ఖచ్చితంగా శిక్షలు అనుభవిస్తారనడానికి ఈ సస్పెన్షనే. ఏదైతే మా బిల్డింగ్ పైన అక్రమంగా అన్యాయంగా అర్ధరాత్రి పూట వచ్చి బా బిల్డింగ్ని డిమాలిషన్ చేసినటువంటి పరిస్థితిలో మరి నా పోరాటం ఈరోజు ఫలించింది. నేను ఆ రోజు చెప్పాను ఖచ్చితంగా న్యాయం గెలుస్తుందని. ఎందుకు ఆ మాట చెప్పానంటే నాకు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ ఉంది. నేను వైసీపీ ప్రభుత్వంలోనే బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ తెచ్చుకున్నా. ఎప్పుడైనా సరే ఏదైనా వైలేషన్ ఉంటే దానికి తగ్గట్టుగా ముందు ఒక పద్ధతి ఉంది. ఏ బిల్డింగ్ అయినా కొట్టాలంటే దానికి నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత నా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ చర్యలు తీసుకోవాలి. రెండు మార్లు నోటీసులు ఇవ్వాలి. కానీ నోటీసులు ఇవ్వకంట ఒక బ్లాక్ మెయిలర్ని, ఈ కర్రి గోవింద్ అనే బ్లాక్ మెయిలర్ని తీసుకొచ్చి అక్కడ విట్నెస్ కింద పెట్టి, సాక్ష్యం ఆయనే, కంప్లైనెంట్, విట్నెస్ కూడా, ఇలాంటి బ్లాక్ మెయిలర్ని పెట్టుకొని అక్కడ నోటీసులు ఇవ్వకంటే నోటీసులు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు డిమాలిషన్ రావడం జరిగింది. దానికి బాధ్యులైనటువంటి వారు ఎవరైతే ఈ డీసీపీ నరేందర్ రెడ్డి ఉన్నాడు, అలాగే ఆ వినయ్ ప్రసాద్, వరప్రసాద్, ఇంకా చాలామంది సస్పెండ్ అవ్వాల్సిందే. కాకపోతే అందరు కడుపులు కొట్టకూడదు, ఒక మానవతా దృక్పథం మీద ఇంకా వాళ్ళకంటే కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే, ఏదో రాజకీయ లబ్ధి కోసం ఎవరిపైనా సరే అన్యాయంగా వెళ్తే మాత్రం ఖచ్చితంగా శిక్షలు అనుభవిస్తారని మరి అధికారులు తెలుసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే పార్టీలకు అతీతంగా పనిచేయాలి, వాళ్ళు రూల్స్కి అనుకూలంగా పనిచేయాలి. ఈరోజు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కానీ మీరు చూస్తే అందరికీ ఆన్లైన్ కంప్లైంట్, ఆన్లైన్ నోటీస్ ఇచ్చారు. ఆ రోజు నా బిల్డింగ్ కొట్టిన రోజు అందరికీ ఆన్లైన్ నోటీసులు ఇచ్చారు. నాకు మాత్రం ఆన్లైన్ నోటీస్ ఇవ్వకుండా ఆ రోజు కంప్యూటర్ పాడైపోయిందని నాకు నోటీసులు ఇవ్వకంటే నోటీసులు ఇచ్చారని చెప్పేసి. ఇది ప్రధానంగా. ఇంకొకటి, అర్ధరాత్రి వచ్చి కొట్టడం. ఇప్పుడు కూడా అర్ధరాత్రి కొట్టకూడదు. ఒకవైపు పోలీసు వారు వచ్చి మూడున్నరకి మేము వచ్చాము, ఆరున్నర కల్లా బిల్డింగ్ డిమాలిష్ చేసి వెళ్ళిపోయాము అని చెప్పి వాళ్ళు వాళ్ళు కౌంటర్ ఫైల్ చేస్తే, వాళ్ళు నోటీస్ ఇస్తే, వాళ్ళు వాళ్ళు కౌంటర్ ఫైల్ చేస్తే కొంతమంది వీళ్ళు లేదు లేదు మేము ఆరు తర్వాత వచ్చామని చెప్పేసి అప్పుడున్నటువంటి సృజన గారు వేశారు కౌంటర్.
అంటే అన్ని త తప్పులు కేవలం రాజకీయ కక్ష సాధింపు కోసమే. చాలామంది ఏమనుకుంటున్నారంటే అది రోడ్డు మార్జిన్కి వచ్చి ఉంటుంది అందుకే కొట్టేసి ఉంటారేమో అని చాలామంది అనుకుంటున్నారు. రోడ్డు మార్జిన్కి వచ్చిందా లేదా అన్నది నా ఎక్స్ప్లెనేషన్ బట్టి మీరు డిసైడ్ చేయాలి. ఇప్పుడు ఒక ఇమాజినరీ రోడ్డు ఉంది అక్కడ, రెండు రెండు వందల అరవై ఆరు అడుగు అరవై ఆరు అడుగులు రోడ్డు అంటున్నారు. ఎప్పుడు పెట్టారు? రెండు వేల ఒకటిలో పెట్టారు. రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా అవ్వలేదు కదా రోడ్డు ఎక్స్టెన్షన్. అంటే జీవితకాలం ఆ ఇమాజినరీ రోడ్లు ఉంటాయా? ఎప్పుడు కూడా ఎంత ఎక్విజేషన్ ఉందో అంతే అవుతుంది. లేని పక్షంలో నాకు నోటీస్ ఇస్తే, బాబు ఇది రోడ్డు మార్జిన్లో ఉందంటే మీరు రోడ్లు వేసేటప్పుడు నేను ఖచ్చితంగా ఆ బిల్డింగ్ ఆ స్ట్రక్చరల్ డ్యామేజ్కి నేను డబ్బులు అడగను, ఓన్లీ ల్యాండ్కే డబ్బులు అడుగుతానని చెప్పేసి ఒక ఎక్స్ప్లెనేషన్ తీసుకుని ఇవ్వాలి. నేను అదే చెప్తాను, ఎక్కడ కూడా మున్సిపల్ రూల్స్ తెలియనటువంటి వరకు నాకు న్యాయం గెలుస్తుందని ఒక నమ్మకం ఉంది కనుకనే నేను కోర్టులో కూడా వేశా, వాళ్ళ మీద నా పోరాటం చేశాను. కొట్టేసిన దగ్గర నుంచి కూడా వాళ్ళు కట్టుకోమని అంటున్నారు నన్ను, కట్టేసుకోండి సార్ కట్టేసుకోండి సార్ అని. కట్టుకోవడం కాదు, ఒక అన్యాయం జరిగిందంటే ఎవరో నించోవాలి. అన్యాయం కోసమే మనం అన్యాయం జరిగితే దాన్ని ఎదిరించి నించోవాల్సిన అవసరం ఉంది. నించున్నాం మేము, నించున్నాను కనుక ఈరోజు న్యాయం గెలిచింది. న్యాయం కోసం అందుకే ఆయన అనేక సందర్భాల్లో చెప్తాను, న్యాయం కోసమే పోరాటాలు చేయాలి. లేకపోతే ఏదో నాకు రెంట్ పాడైపోతుందా అయిపోతుందని వాళ్ళు వెళ్ళి కాంప్రమైజ్ అయిపోయి కూర్చొని బిల్డింగ్ కట్టించుకుంటారు అనుకున్నారు. నాకు అది లేదు. డబ్బు ఎప్పుడు కూడా ప్రధానం కాదు, మనకున్నటువంటి వ్యవస్థ నించోబెట్టాలన్నది ప్రధానం ప్రధానమైనటువంటి ఆలోచన. నేను అందుకే నాకు ఏదైతే నేను విశ్వసించానో justice may be delayed but never denied అని, ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట. అది ఆ మాటని నా నాకు ఆ వర్డ్ మీద పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద పూర్తి విశ్వాసం ఉంచి తప్పు చేయడు శ్రీనివాస్, తప్పు చేయడు, ఖచ్చితంగా దాన్ని ఎంక్వైరీ రిపోర్ట్ ఇంపార్షియల్గా చేయండి, దేనికి తావు కంటనా అన్యాయానికి తావు కంట న్యాయబద్ధంగా చేయమని చెప్పేసి విశ్వాసం పెట్టించారు. అలాగే మా మంత్రి మున్సిపల్ మంత్రి గారు నారాయణ గారు కూడా, ఆయన కూడా క్షుణ్ణంగా పరిశీలించి అనేక సందర్భాల్లో చెప్పించారు, పోన్లే రాజకీయంగా చేశారు కదా విడిచిపెట్టేస్తే పోయే కదా అని. ఆయన కూడా ఎంతో అంటే డిపార్ట్మెంటల్ హెడ్గా కేవలం కక్ష సాధించేద్దాం అనేది కాదు, వన్ ఇయర్ పాటు ఆ మొత్తం అంతా అన్నీ చదివి అప్పుడు యాక్షన్ ఇనిషియేట్ చేశారు. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
ఎంతమంది సస్పెండ్ అయ్యారు?
యాక్చువల్గా ముగ్గురిని సస్పెండ్ చేశారు. ఒకటి నరేందర్ రెడ్డి డీసీపీ, అలాగే వినయ్ ప్రసాద్ ఈయన టీపీఓ టీపీఎస్, ఇంకోటి వరప్రసాద్ అని ముగ్గురిని. ఇంకా అసలు నేను తలుచుకుంటే ఆవిడ విద్యుత్లత కూడా సస్పెండ్ అయిపోయి ఉండేది. సృజన గారికి కూడా నోటీసులు ఇచ్చి ఉండేవాడు, నోటీసులు పంపించి ఉండేవాడిని. అలాగే ప్రభాకర్ రెడ్డి ఇప్పుడున్న సీసీబీ ప్రభాకర్ రావు, అలాగే జోనల్ కమిషనర్, ఇంకా కింద స్థాయి వరకు కూడా వెళ్ళిపోవచ్చు. అందుకే ఈ ముగ్గురికి నోటీసులు ఇమ్మని చెప్పాం, విద్యులత గారికి, అలాగే ప్రభాకర్ గారికి, నెక్స్ట్ జోనల్ కమిషనర్ శ్రీధర్ గారికి. వాళ్ళకి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఉన్నాను. ఇంకా అంతకంటే కింద వారికి ఇంక వాళ్ళు కడుపు కడుపు కొట్టకూడదని ఒక ఆలోచన, తప్పు ఎలాగ జరిగిపోయింది జరిగిపోయింది తెలుసా, తర్వాత తెలుసుకుంటారులే అని చెప్పేసి.